Hello viewers, welcome to Sanjeev Talks. Montha తుఫాన్ కారణంగా ఏజెన్సీలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. పిల్ల కాలువలు కూడా ప్రమాదభరితంగా ప్రవహిస్తుండటంతో గిరిజనులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదమని తెలిసినా తప్పని ప్రయాణం కావడంతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ప్రయాణించాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యం ఎక్కడిదనుకుంటున్నారా? అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం చిలకలగడ్డ పంచాయతీ కత్తూరు గ్రామ ప్రజల అవస్థలు ఇవి. వారు నిత్యావసర సరుకులు కొనుగోలు చేసుకోవాలన్నా, మరే ఇతర అత్యవసర పరిస్థితులు ఏర్పడినా ఈ విధంగా ప్రమాదభరితంగా ప్రయాణించాల్సిందే. భారీగా వర్షాలు ఎప్పుడు పడినా ఈ గ్రామస్తులు ఈ పరిస్థితిని నిత్యం ఎదుర్కొంటూనే ఉన్నారు. కాబట్టి అధికారులు ఇక్కడ పరిష్కారానికి కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.